V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. మనోడు పేరుకి చైల్డ్ కానీ మనోడు చేసే డ్రామా అంత ఇంత కాదు. ఇప్పుడు నార్మల్ కిడ్ కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా స్టార్ కిడ్ అవుతాడు. తనే మీ అందరికీ తెలిసిన, I mean యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఒకే పేరు అతనికి బిరుదుగా ఇచ్చారనమాట. తన పేరే మగాడు. నాతో పాటు ఉన్నాడు, మాట్లాడేద్దాం. హాయ్ మగాడు.
మగోడు కాదు, హర్విన్.
హర్వినా? మరి నువ్వు నేను మగాడిని అరే బచ్చా అని అందరినీ తిడుతున్నావు కదా.
అది అప్పుడు నువ్వన్నావు కదా, నువ్వు మొగడనే పిలువు.
ఏమని?
మా నాన్న కూడా చెప్పావు కదా ఫిక్స్ అయిపోది.
ఏమని మగాడని ఫిక్స్ అయిపోయావు నువ్వు ఇంకా? మరి మార్పించుకుంటావా స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్లో మగాడు అని రాయించుకుంటావా ఇక్కడ నుంచి? హర్విన్ రెడ్డి కాదు పేరు. ఓకే. సో మనోడికి చాలా టాలెంట్లు ఉన్నాయన్నమాట. అంటే వయసుకు మించిన టాలెంట్లు. వయసు, నీ ఏజ్ ఎంత?
6 years.
6 years. Talents మాత్రం 12 దాటి ఉంటాయి. అంటే మనోడు యాక్టరు, సింగరు, డాన్సరు, ఇంకేంటి?
ఇంకా నాకు చెస్ అంటే ఇష్టం.
చెస్ అంటే ఇష్టమా? చెస్లో ఏముంటాయి?
చెస్లో పాన్స్ ఉంటాయి, అంటే సైనికులు, తర్వాత కింగ్ ఉంటారు, క్వీన్ ఉంటారు, బిషప్ అంటే అది మళ్ళీ చెప్తా, గుర్రం ఉంటుంది, ఎలిఫెంట్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి.
నీకేది ఇష్టం అందులో?
దాంట్లో నాకు కింగ్ ఇష్టం.
ఎందుకు నువ్వు కింగా?
ఎందుకంటే కింగ్ పైన కిరీటం ఉంటుంది, అది తీసి ఇలా పొచ్చాడు అనుకో అందరు చచ్చిపోతారు.
మరి కింగ్ అటు ఇటు కదలడు కదా, ఓన్లీ ఒక స్టెప్పే వేస్తాడు కదా.
చెస్ వచ్చా అన్నా సార్ నీకు?
నాకు వచ్చు, నేర్చుకున్నా. నీ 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 గురించే నేర్చుకున్నా.
అయితే బిషప్ పెట్టాల్సిందో చెప్పన్నా.
బిషప్ ఎలా వచ్చిందా?
బిషప్ ఎలా వెళ్తుంది?
నాకు తెలియదు, అంత ఐడియా లేదు.
అది క్రాస్కి వెళ్తుంది, ఒకే లైన్లో, వైట్ లైన్లోనే క్రాస్కి వెళ్తుంది, ఒకే లైన్.
క్రాస్గా వెళ్తుందా? ఓకే ఓకే సరే. ఇప్పుడు రోజా గారిని ఏమే ఉసే అని పిలుస్తున్నావు కదా,
అది స్కిట్లో మాత్రమే.
స్కిట్లో మాత్రమే. ఎప్పుడు భయమే లేదా? అంటే పెద్ద, అంటే రోజా గారు తెలుసు కదా మనకి, హీరోయిన్ ఆమె, తర్వాత పాలిటిక్స్.
ఆల్రెడీ నేను చిన్నప్పుడు పిలిచిన అయిపోయా.
ఎవరిని ఎవరిని పిలిచావు?
నేను మా నాన్న పిలిచిన అయిపోయాప్పుడు.
ఏమని పిలిచావు? ఏమని పిలిచావు?
మేము ఫస్ట్ ఒకటి అది మళ్ళీ చెప్తా. తర్వాత ఒక పసుపు డబ్బా పగలగొట్ట చిన్నప్పుడు 2 years. అప్పుడు మా అమ్మ ఏమన్నా మళ్ళీ పగలగొట్ట, అప్పుడు పెట్టుకొని కొడుతుంది. మా అమ్మ వచ్చి వచ్చాడు, అప్పుడు డాగ్ కలుస్తుంది.
అప్పుడు మీ డాడీ కొట్టారా? అవునా?
లేదు లేదు, ఆహా, భీమ్ వచ్చి కట్ చేసింది, నన్ను కాదు అమ్మమ్మని.
ఎవరు కొట్టలేదా? డాగ్ ఒకటే అరిచిందా? నిన్ను కరిచేసిందా? డాడీ అమ్మమ్మనా? అయ్యో, 2 years అప్పుడు నీకు గుర్తున్నాయా అన్నీని? 2 years అప్పుడు? ఓకే. నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు నేను ఆల్రెడీ సెకండ్ క్లాస్కి వస్తున్నా, మళ్ళీ ఫస్ట్ చేస్తాను సార్.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ క్లాసా?
సెకండ్ క్లాస్కి రావాల్సినవి నీకు అంత బుర్ర ఉంది కానీ ఫస్ట్ క్లాస్లో వేస్తున్నారు.
కానీ నాది ఏజ్ పెద్దని, కానీ ఏజ్ పెద్దది కానీ క్లాస్ చిన్నది.
ఎవరు చెప్పారు నీకు ఏజ్ పెద్దదని? ఓకే, 6 ఇయర్స్కి ఎక్కడ ఉండాలి? డిగ్రీలో ఉండాలా? 10thలో ఉండాలా? 6 ఇయర్స్కి ఎక్కడ ఉండాలి?
6 ఇయర్స్కి మనం స్కూల్లోనే ఉంటాం కదా,
స్కూల్లో ఏ క్లాస్లో ఉండాలి?
ఫస్ట్ క్లాస్లో.
మరి నువ్వు ఫస్ట్ క్లాస్లోనే ఉన్నావుగా.
6 ఇయర్స్ సెకండ్ క్లాస్ ఉండాలి, కానీ మళ్ళీ ఫస్ట్ వేసాడు.
అవునా? మరి 3 ఇయర్స్కి జాయిన్ అయిపోతావా నువ్వు స్కూల్లో? మరి నువ్వు ఎల్కేజీ యూకేజీ చదవవా?
నేను పరువు పోతుంది.
<laughs>
నేను ఆల్రెడీ నర్సరీ చదవలేదు, ఎల్కేజీ కూడా చదవలే, యూకేజీ నుంచి స్టార్ట్ అయ్యా.
ఓకే, 4.
అందుకని సెకండ్కి వస్తున్నా, మళ్ళీ ఫస్ట్ చేసాను.
ఎందుకు నీకు ఎక్కువ పెద్ద బుర్ర ఉంది నీది, నువ్వు చాలా జీనియస్ అని చెప్పి డైరెక్ట్ యూకేజీలో జాయిన్ చేసుకున్నారా?
లేదు, నేను వచ్చిన.
అవునా?
అప్పుడు ఏమనుకుంటావు? చిన్నపిల్ల అనుకుంటావు. పెద్ద అంటే కొట్టుతాడు.
అవునా? ఓకే. సో Drama Juniors బాగుందా, స్కూల్ బాగుందా?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా?
Drama Juniors అయిపోయి నా పేరు
బాధపడట్లేదా నీకు? నీకు బాధగా లేదా?
ఉంది.
వెళ్ళవు కదా ఇంకా మళ్ళీ మళ్ళీ ఎవరిని కలవవు కదా.
ఏ సినిమాలో ఛాన్స్ ఇచ్చినప్పుడు అన్నపూర్ణ స్టూడియో కాదు, అప్పుడు వెళ్తా. అన్నపూర్ణ స్టూడియో అంటే ఇష్టం నాకు.
అన్నపూర్ణ స్టూడియో అంటే ఇష్టమా? అయ్యో మిస్ అవుతున్నావు ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ని. సినిమాలో ఛాన్స్ వస్తే మళ్ళీ అక్కడికి వెళ్తావా?
లేదు, వేరే దగ్గర ఉంటుంది సినిమా.
వేరే దగ్గర ఉంటుందా షూటింగ్? ఎవరన్నా ఇస్తానన్నారా సినిమాలో ఛాన్స్?
అప్పుడే కాదు, 1 వీక్ తర్వాత.
చెప్తారా?
అప్పుడే అయిపోతే అప్పుడే చేస్తారా?
నువ్వు అడుగుతావు కదా జడ్జిమెంట్ అనిల్ గారు అని చెప్పి, ఒకసారి అడుగు. అనిల్ గారు నాకు సినిమా ఛాన్స్ ఇస్తారా అని అడుగు.
అనిల్ గారు నాకు సినిమా ఛాన్స్ ఇస్తారు.
సరే నువ్వు సరిగ్గా అడగట్లేదు. అనిల్ గారు,
అనిల్ గారు,
అనిల్ గారు మళ్ళీ
అనిల్ గారు,
<laughs> బాగానే రోల్ చేస్తున్నావు. ఇంతకుముందు ఏమనేవాడు?
అనిల్ గారు.
ఎందుకు అలా అనేవాడు?
అవి చిన్నప్పుడు అది తెలియదు.
అప్పుడు చిన్నప్పుడు, అప్పుడు పెద్దోడు అయిపోయావా?
సరే సాంగ్ పాడతా.
సాంగ్ పాడతావా? ఓకే ఓకే. మనోడు టాలెంట్ ఎప్పుడు ఏది బయటకు వస్తుందో తెలీదు, వచ్చినప్పుడు మనం తవ్వుకోవాలన్నమాట. సార్ పాడండి సార్.
గొడవ పెట్టి గొయ్య తీసింది నా సామి రంగ, నన్నేమో పాత చేసింది, నలుగొల్లో ఏదో చేసింది నా సామి రంగ, పొడువు అంట తీసిపోయింది. సెల్ఫీలకు మూటేమో ఇట్టా పెట్టి, షాపింగ్లు నా డబ్బే ఖర్చే పెట్టి, నది రోడ్డు మీద గొడవ పెట్టి, ఆ గొడవ పెట్టి, ఆ గొడవ పెట్టి, గోడ పెట్టి, గో గోడ పెట్టి, గో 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 గో
ఏంటిది లాస్ట్లో ఏంటో ఏదో ఒకటి గో అని వచ్చింది, ఏంటిది? గో అంటే నన్ను వెళ్ళిపోమంటున్నావా? ఏంటి ఈ పాట ఎక్కడ మేము వినలేదు ఇప్పుడు దాకా? నువ్వేనా దీనికి మ్యూజిక్ డైరెక్టరు, లిరిక్ రైటరు?
అది ఏ సాంగ్ చెప్పు అని నిజానికి అది కుర్చీ మడత పెట్టి సాంగ్.
కుర్చీ మడతపెట్టి సాంగా? నువ్వేం మడత పెట్టావు మరి ఇందులో? అమ్మాయి మడత పెట్టిందా నిన్ను? నీ డబ్బులన్నీ ఖర్చు పెట్టి షాపింగ్ చేయించి కదా, నడి రోడ్డు మీద మళ్ళీ నీతో గొడవ పెట్టుకుని కదా. ఏమైంది? ఏదో పాపం హార్ట్ బ్రేక్ ఏదో అయ్యింది, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి బాధపడుతూ ఉన్నాడు. ఎవరు ఆ అమ్మాయి? ఎవరు ఆ అమ్మాయి ఇప్పుడు పాడావు కదా హర్విన్, ఎందుకు అంత బాధపడకు హర్విన్. ఓకే, ఇంకొక అమ్మాయి వస్తుందిలే, మళ్ళీ ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ అవుతుందిలే నీకు. ఎవరు ఆ అమ్మాయి చెప్పు, దా దా మైక్ దగ్గరికి రా, నీ వాయిస్ వినాలనుకుంటున్నాం మేము.
సరే,
ఇంకో పాట పాడతావా? పాడు.
ఈసారి కోపంతో పాటు అక్కడ ఇక్కడ బెక్కలు కక్కలు రాదా పెట్ల నేను పోతా.
ఆ అమ్మాయి మీదేనా?
ఉరుకు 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 రా.
దా దా దా, నెక్స్ట్ నెక్స్ట్ లిరిక్.
దెబ్బకి అమ్మని మామ చేస్తా, పప్పన్నం మీకు పెడతా. ఉరుకు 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 రాయ్.
ఉరుకురోయ్. ఏంటి ఇప్పుడు
నిన్ను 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 LOVE చేసి ఖచ్చితంగా ఏదవునవుతా.
ఏది నీకు LOVE చేయడం అంత ఇష్టమా? LOVE చేస్తే మళ్ళీ ఎదవనవుతా అని నువ్వే చెప్తున్నావు. దా మైక్ కిందకి పెట్టి ఒకసారి, మైక్ కిందకి పెట్టి, నీ ఫేస్ మాకు కనిపించట్లేదు. లవర్ బాయ్ హర్విన్ రెడ్డి ఒకసారి కిందకి వెళ్ళు. మగాడు అనుకున్నావు ఇప్పుడు దాకా, లవర్ బాయ్ అనమాట. హర్విన్, హర్విన్ దా, బాధపడకు, ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందిలే, లేకపోతే ఇంకో అమ్మాయి ఫ్రెండ్ అవుతుంది. ఎందుకు ఒక అమ్మాయి గురించి అంత బాధపడ్డావు? దా దా కూర్చో దా.